కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రవేశపెట్టడం వల్ల పురుషులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు బస్సులో నిలబడే పరిస్థితి ఏర్పడిందని, పరిమితికి మించి ప్రయాణికులను బస్సులో ఎక్కియకుండా చర్యలు తీసుకొని ఈ జిల్లాలో నూతన బస్సుల సంఖ్యను పెంచాలని బోయిన్పల్లి మండలం CPM పార్టీ శాఖ డిమాండ్ చేశారు.
పల్లె వెలుగు బస్సుల ఈరోజు బోయిన్పల్లి మండలం CPM పార్టీ శాఖ ఆధ్వర్యంలో పత్రికా ముఖ సమావేశం సందర్భంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మహిళలకు ఫ్రీ బస్సు అనేది పథకం పెట్టడం వల్ల ఆ పథకాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ ఈ ఫ్రీ బస్సు వల్ల బస్సులలో ప్రయాణికుల రద్దీ పెరగడం వల్ల పురుషులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే దూర ప్రయాణాలకు వెళ్ళాలంటే నిల్చుండే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ప్రభుత్వం కొత్త బస్సులు కొనుగోలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మళ్ళీ అలాగే బస్సులలో కూడా ప్రయాణాన్ని అధికం మించి ప్రయాణికులను ఎక్కిస్తారు కాబట్టి, ఎందుకంటే ప్రయాణంలో కూడా ప్రమాదాలు జరుగు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణికులను కూడా మినిమం ప్రయాణికులను ఎక్కించే విధంగా చర్యలు తీసుకొని యుద్ధ ప్రాతిపదికన గ్రామీణ ప్రాంతాలలో పల్లె వెలుగు బస్సుల సంఖ్యను పెంచాలని, అలాగే నూతన బస్సును కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా CPM బోయిన్పల్లి మండల శాఖ తరఫున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.